నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో మొన్నటి నుంచి కూడా మనం ప్రతి రాశి వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ గోచార ఫలితం అనేది మనం చెప్పడం జరుగుతుంది. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే కన్యారాశి. కన్యారాశికి ఏంటంటే మొట్టమొదటిగా ఆరోగ్యపరంగా మెయిన్ ఏంటంటే బోన్ రిలేటెడ్, అలాగే స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కొంచెం రేజ్ అవుతాయి. అలాగే ఏదైనా సరే కానీ లీగల్గా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ మాట నోరు కంట్రోల్లో పెట్టండి. ఈ నెల అనేది ఏంటంటే మాట కానీ కంట్రోల్లో లేదంటే లేనిపోని ఇబ్బందులు పడతారు కన్యారాశి వారు ఈ నెల. కాబట్టి జాగ్రత్త. ఎందుకంటే నేను చెప్పేది రెండు రకాలుగా చెప్తాను. ఒకటి ఏంటంటే గోచార రీత్యా పరంగా కూడా, అలాగే మనకి టోటల్గా డే మంత్ ఇయర్ టోటల్గా కలిపితే న్యూమరాలజికల్గా కూడా నేను రెండు కలిపి నేను రెమెడీస్ చెప్తాను, జాగ్రత్తలు చెప్తాను. మిగతా వాళ్ళు ఓన్లీ గోచారము గ్రహస్థితిని చూసుకొని చెప్తారు, కానీ నేను ఆస్ట్రో న్యూమరాలజీ రెండు కలిపి నేను చెప్పడం జరుగుతుంది మీకు. కాబట్టి నాది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. వాళ్ళు ఏంది అట్లా చెప్పారు, సార్ ఏంది ఇట్లా చెప్తారు. మీరు చేసి చూడండి, ఆ ఫలితం మీకు వస్తుందా లేదా, ఈ ఎఫెక్ట్ మీ మీద ఉందా లేదా, మీరు ఈ నెల మీరు చూసుకోండి. డిసెంబర్లో ఆ నెల అయిపోయేదాకా వెయిట్ చేయండి. సార్ చెప్పిన ఏమున్నాయి ప్రిడిక్షన్ అనేది మీకే తెలుస్తుంది. కాబట్టి వేరే వాళ్ళ డిఫరెంట్, నాది ఆస్ట్రో న్యూమరాలజీ డిఫరెంట్, వాళ్ళది ఓన్లీ ఆస్ట్రాలజీ, నాది రెండు కలుపుతాను నేను. కాబట్టి ఇక్కడ ఆరోగ్యం జాగ్రత్త. మరి మరి గురుగారు ఏం చేయాలి మరి ఇక్కడ ఇట్లా ఇబ్బంది కాకూడదు అంటే సింపుల్గా ఏంటంటే శివాలయంలో జామకాయలు ఇవ్వటం మొదలుపెట్టండి. కుదిరితే ఏంటంటే శివాలయంకి వెళ్ళండి, కూర్చోండి, జామకాయ కట్ చేయండి, పాలతోటి అభిషేకం చేయించుకోండి, జామకాయ కట్ చేసి నైవేద్యం పెట్టి అది తీసుకొచ్చి అక్కడ భక్తులకు పంచడం మొదలుపెట్టండి. ఆటోమేటిక్గా ఆరోగ్యం బాగుపడటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ ప ఈ పరిష్కారం జామకాయ ఇస్తే ఆరోగ్యం బాగుపడుతుందా కన్యారాశులకి అంటే, కన్యారాశికి వ్యయస్థానం అనేది సింహరాశి. సో సింహరాశిలో ఏ వస్తువు అయినా గింజ వస్తువు మనం దానం ఇస్తే లేదా ఎవరికైనా ప్రసాదంలాగా పంచితే ఆ యొక్క రవి యొక్క చెడు చెడు ఫలితాన్ని శుభ ఫలితంగా మనకు మార్చగలుగుతాడు. కాబట్టి అది లాజిక్ అది. అలాగే మరి ధనపరంగా ఎలా ఉంది గురుగా అంటే ఈ నెలలో కొంచెం ఖర్చులు ఉంటాయి, అలాగే డబ్బులు కొంచెం ఇరకటం జరుగుతుంది. కాబట్టి అది కూడా మనకు ఉండొద్దు, మనకి మంచి నెల మంచి ఫ్లోలో వెళ్ళిపోవాలి, నాకు కన్యారాశి వారికి డబ్బు పరంగా ఆర్థిక పరంగా కూడా నాకు ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు అనుకుంటే నువ్వు ఇంట్లో ఏం చేయంటే ఈ నెల మొత్తం నేను చెప్తున్నాను కదా, పాటించి చూడు, పాటించి చూడు సమ్ కంపల్సరీ. ఇంట్లో ఏం చేయండి అంటే అగరబత్తీలు బంద్ చేయండి. ఈ నెల మొత్తం కూడా అగరబత్తీలు బంద్ చేయండి. లాజిక్ చెప్తాను నేను, అందుకు అది కూడా లాజిక్ చెప్తా. అసలు లెక్కకి ఏంటంటే మన పూర్వీకులు మీరు చూసుకున్నప్పుడు అయితే ఆవు పిడక మీద కానీ లేదంటే వెండి ఇలా ఇత్తడి గిన్నెలో కానీ సాంబ్రాణి పొడి బొగ్గుల మీద వేసేది. బొగ్గులు ఎందుకు వాడేది తెలుసా? రాహుని రిప్రజెంట్ చేస్తాయి. మంట ఏంటిది? కుజుడు. సాంబ్రాణి పొడి ఏంటిది? సువాసన, శుక్రుడు. ఈ ముగ్గురు యాక్టివేట్ అయ్యేటోడు అండి అప్పుడు. ఇప్పుడు ఏమైపోయింది? రాహు, కుజుడు, శుక్రుడు ముగ్గురు యాక్టివేట్ అయ్యేటోళ్ళు. ఇప్పుడు ఏముంది? డైరెక్ట్ తీసుకొస్తారు, అవి కప్స్ పెట్టేస్తారు, అయిపోతుంది. మళ్ళీ అగరబత్తీలు, అగరబత్తి ఏంటంటే కట్టె కాటికే అంటాం మనం. మరి కట్టె కాటికి తీసుకొచ్చి మనం గుళ్ళో పెడుతున్నాం ఎట్లా మరి?
అందుకని సాంబ్రాణి పొడి మన వాళ్ళు వాడేటోళ్ళు. ఈ నెల బంద్ చేయరు, సాంబ్రాణి పొడి వాడండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇంట్లో ధూపం వేయండి. చూడండి మీకు ఇంట్లో ఎంత ధనప్రాప్తి అనేది, ధనం నిలబడుతుంది. ఏదో డబ్బులు వచ్చి కురిసి పడతాయని నేనేం అనను, వచ్చిన డబ్బు నిలబడుతుంది. ఒక స్థిర లక్ష్మి అనేది మీ ఇంట్లో నివాసం ఉంటుంది. కాబట్టి ధనప్రాప్తికి ఈ ఈ రకంగా చేయండి. ఎవరైతే వ్యాపార పరంగా నాకు మరి మంచి డెవలప్మెంట్ కావాలి గురువుగారు, వ్యాపార పరంగా బాగుండాలి, లేదు నా వ్యాపారంలో చాలామందికి ఈ ఈ నెల ఏమవుతుందంటే కొంచెం నరదృష్టి ఎక్కువైతే శత్రుత్వం ఎక్కువ అవుతుంది, కాబట్టి అది కొంచెం కంట్రోల్ కావాలి గురుగారు, వ్యాపారం నాకు మరి దెబ్బ తినొద్దు అంటే సింపుల్ ఒకటే చేయండి. ప్రతి శనివారం రోజు మధ్యాహ్నము ఒకటి ఇరవై ఐదు నుంచి రెండు ఐదు లోపు నీ వ్యాపార స్థలమా లేదా నేను ఆ టైంలో ఇంట్లోకి తిండికి పోతా గురుగారు అన్నప్పుడు సింపుల్గా ఒక పని ఏం చేయంటే ఇంటికి ఫోన్ చేసి చెప్పేసి ఒక చిన్న మట్టి పాత్ర తీసుకొని దాంట్లో ఇంత మట్టి వేసి దాంట్లో కొన్ని బొగ్గులు కాల్చమని చెప్పు. బొగ్గులు అంటే బొగ్గుల మీద కర్పూరం పిండేసి అగ్గిపుల్ల గీరితే అదే మండుతే మంచిగా. నువ్వు ఇంటికి కానీ లేదా నువ్వు షాప్లో ఉన్నావు అంటే షాప్ వెనుక కానీ పిల్లోడికి ఎవరికైనా చెప్పి అట్లా చేయపోరా అని చెప్పి చెప్పేయండి. చెప్పేసిన తర్వాత ఆ బొగ్గులు మండుతుంటాయి కదా, ఆ ఒకటి ఇరవై ఐదు నుంచి రెండు ఐదు లోపు కొన్ని మిరియాలు పట్టుకోండి. ఇట్లా కొన్ని మిరియాలు తీసుకొని ఇట్లా గుప్పెట్లో పట్టుకొని, ఒకవేళ నిన్ను ఎవరన్నా ఇబ్బంది పెట్టే వ్యక్తి ఉన్నాడు అంటే ఆ వ్యక్తి నీకు పేరు తెలిస్తే ఆ పేరు తలుసుకో. ఎవరు చెడు కోరొద్దు, వా నా మీద ఎలాంటి నరదృష్టి ఉండొద్దు, నా షాప్ అనేది మంచి నెల మొత్తం బాగా నడవాలి, ఎలాంటి నరదృష్టి ఉండొద్దు, ఎవరిది కానీ ప్రక్రియలు నా మీద కానీ నా షాప్ మీద కానీ పని చేయొద్దు అని చెప్పి కోరుకొని ఆ బొగ్గులు అయితే మండుతాయో ఆ దాన్ని ఆ మిరియాల్ని దాంట్లో వేసేసాయి. వేసేసిన తర్వాత అది ఆ చల్లారినాక సాయంత్రం తీసుకెళ్ళి ఎక్కడైనా నీకు జలప్రవాహం చేసే అవకాశం ఉంటే జలప్రవాహం చేసేసి, లేదనుకుంటేనేమో రావి చెట్టు కింద దగ్గర గుళ్ళో కాకుండా ఎక్కడైనా బయట రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు దగ్గర పెట్టేసాయి. ఇది వ్యాపారస్తులకు చేసుకోవాలి. ప్రైవేట్ జాబుల్లో కూడా ఈ మంత్ ఈ డిసెంబర్ మంత్లో కొంచెం ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు, థైరాయిడ్ ఉన్న వాళ్ళు కానీ కొంచెం దాని మీద ఫోకస్ చేయండి. దానికి సంబంధించిన మెడిసిన్ మంచిగా తీసుకోండి. కొంచెం ఆరోగ్యం మీద ఫోకస్ చేయండి కన్యారాశి వారు. మరి బాగుండాలి గురుగారు, నాకు ఏదైనా సరే కానివ్వండి మంచిగా జాబ్లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలి గురుగారు, మరి దానికి ఏం చేయాలి అంటే ఎవరికైనా సరే కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉంటారు కదా, అంటే మానసిక వికలాంగులు వేరు, మెంటల్ హ్యాండిక్యాప్ వేరు, ఫిజికల్ హ్యాండిక్యాప్ ఎవరైతే ఫిజికల్ కాలు చేయి లేని వాళ్ళు, లేదంటే పక్షవాతం వచ్చిన వాళ్ళు, వీళ్ళు ఎవరన్నా నీకు కనపడితే వాళ్ళకి ఏదైనా సాయం చేయి, డబ్బులు ఇస్తావా, ఫుడ్ ఇస్తావా, ఏదన్నా. కాకపోతే దాంట్లో ఏదైనా సరిగా చట్పటా ఐటమ్ అంటే జీరా సోడా, జీరా సోడా లేదంటే స్ప్రైటో సంథింగ్ ఏదో ఒకటి ఏదైనా చట్పటా ఐటమ్ లిక్విడ్ ఏదన్నా వాళ్ళకి ఇవ్వటానికి ప్రయత్నం చేయి. ఏ రోజు ఇవ్వాలి గురుగారు అనుకుంటే వెనస్డే ఐదర్ సాటర్డే, ఈ రెండు రోజులలో ఒక రోజు లేదా రెండు రోజులు బడ్జెట్ ఉంటే రెండు రోజులు ఈ డిసెంబర్ నెల మొత్తం కూడా బ్రహ్మాండం గడుస్తుంది. చేసి చూడు ఏదైనా ప్రాక్టికల్గా. నేను కొన్ని పదమూడు సంవత్సరాల నుంచి నా లైఫ్లో నేను ఈ రెమెడీస్, చిన్న చిన్న రెమెడీస్ చెప్పుకుంటూ చిన్న చిన్న చేంజెస్ వాస్తు కానీ అన్నీ చెప్పుకుంటూ వస్తున్నాం. కాబట్టి మీరు కూడా చేసి చూడండి. అలాగే మన కన్యారాశి వారికి గవర్నమెంట్ జాబుల్లో కూడా ఇప్పుడు కొంచెం ప్రెషర్ ఎక్కువ అవుతుంది. కొత్త అధికారులు వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి మిస్కమ్యూనికేషన్ అనేది జరుగుతుంది. కొంచెం వర్క్స్లలో కొంచెం డిలే ఉంటుంది, ఎందుకంటే శని పొజిషన్ పర్ఫెక్ట్ ఉన్నప్పటికీ కూడా కొంచెం ఇబ్బందులు అనేవి మనకి ఏర్పడతాయి. కాబట్టి ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి అంటే, ఏదైతే రావి చెట్టు దగ్గర కొంచెం బెల్లాన్ని దంచి బెల్లాన్ని దంచి ఆ రావి చెట్టు దగ్గర కొంచెం వేయటానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే కన్యారాశి వారు గవర్నమెంట్ జాబ్లో ఉన్నారు. విదేశీయానంకి మంచి ప్రయత్నాలు చేయండి. ఇప్పుడు అవకాశాలు డిసెంబర్లో ఛాన్సెస్ ఉన్నాయి సిక్స్టీ పర్సెంట్, తప్పకుండా ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే, ఈ నెల ఒకటేసారి ఈ సింపుల్, ఈ విదేశీయానం వెళ్ళాలనుకుంటున్నాను గురుగారు అనుకుంటే సింపుల్ ఒకటే, ఎవరైతే పిల్లలు దొగ్గాడుతుంటారు కదా, వాళ్ళు ఇప్పుడిప్పుడే నడవటానికి ప్రయత్నం చేస్తుంటారు, వాళ్ళకి ఏం చేయంటే క్రీమ్ కలర్ వాకర్ కానీ గ్రీన్ కలర్ వాకర్ కానీ ఒకటి కొనిచ్చేసాయి. వాడు ఎంత రుద్దితే నీకు అంత ఆ శుక్రుడు శుక్రుడు బుధుడు యొక్క బలం పెరుగుతుంది, ఆ విదేశీయాన యోగం అనేది కూడా కలుగుతుంది. అది ఒక్కసారి ఈ నెలలో నాలుగు రోజులు అట్లా ఏం అవసరం లే, ఎనీ వెనస్డే ఆర్ ఫ్రైడే అది అలా ఒక్కసారి కొనిచ్చేసి నీ రిలేటివ్స్ అయినా నీ పక్కింటోళ్ళు అయినా నీ ఫ్రెండ్ వాళ్ళ పాప బాబు ఎవరైనా దొగ్గాడేటోళ్ళకి ఇవ్వటానికి ప్రయత్నం చేయి. అలాగే ఎవరైతే వివా వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళు ఏం చేయండి అంటే, పర్టికులర్ మీ దగ్గరలో ఎక్కడైనా సరే కానీ సరస్వతి మాత కానీ లేదనుకుంటే లక్ష్మీమాత కానీ టెంపుల్, ఇప్పుడు మనకు హైదరాబాద్లో ఉంటే మాత్రం అష్టలక్ష్మి టెంపుల్ దిల్సుఖ్నగర్ కొత్తపేట దగ్గర ఉంది కాబట్టి మీరేం చేయాలంటే సూర్యాస్తమం అయిన తర్వాత మంచిగా ఒకటి గులాబ్ పువ్వు మాల ఒకటి చేసుకోండి. అది కూడా ఎట్లా చేయాలి అంటే మీరు ప్రిపేర్ చేయాలి, మళ్ళీ బయటికి వెళ్ళి ఎడికలు కొనుక్కొని దీన్ని తీసుకొస్తా గురుగారు అంటే అట్లా కాదు. ఒకటి దారం తీసుకోండి, మనం మాల అల్లే దారం ఉంటుంది కదా, ఆ దారం తీసుకొని దానికి మంచిగా పసుపు రాయండి. దానికి మంచిగా పసుపు కూడా ఏంటంటే రోజ్ వాటర్ తోటి కలిపి పసుపు రాయండి. రాసిన తర్వాత తొమ్మిది గులాబీ పూల మాల చేయండి, తొమ్మిది లేదా పదకొండు మంచి గులాబీ పువ్వు చుట్టి మంచి మాలలా చేసి దానికి ఏం చేయాలంటే ఈ మనకి అత్తర్ అంటాం ముస్లిమ్స్ మన సోదరులు వాడే అత్తరు వస్తుంది, దాంట్లో శాండిల్వుడ్ ఫ్లేవర్ ఒకటి తీసుకోండి. తీసుకొని ఆ గులాబీ పూల మాల ఏదైతే చేసామో ఆ మాలకి గులాబీ పువ్వు ఇట్లా ఉంటుంది కదా, ఆ గులాబీ పువ్వుకి ఇట్లా ఆ అత్తర్ని ఇట్లా రుద్దండి పైన, ఆ తొమ్మిది గులాబీ పూలకి రుద్దండి. రుద్ది నెయ్యి పాయసం చేసుకొని సరస్వతి మాత టెంపుల్లో కానీ మనకి లక్ష్మీమాత టెంపుల్లో కానీ అక్కడ మీరు టెంపుల్లోకి వెళ్ళి మీ పేరు మీద అర్చన చేయించి అక్కడ మీరు ఈ సమర్పించండి, మాల సమర్పించండి, అలాగే నైవేద్యం సమర్పించండి. కుదిరితే మీకు బడ్జెట్ ఉంటే ఆ రోజు కుంకుమ పువ్వుతోటి తిలకధారణ చేయండి. కుంకుమ పువ్వుతోటి అది కూడా ఎలా చేయాలి అంటే దొరికితే మంచి ఆవు పాలు తీసుకొని ఆవు పాలల్లో కుంకుమ పువ్వు కలిపి మొదటిగా ఈ కనుబొమ్మలు కొంచెం పైకి, ఇప్పుడు నేను ఎట్లా పెట్టుకున్నానో కనుబొమ్మలు కొంచెం పైకి ఫస్ట్, సెకండ్ వచ్చేసి నాలుక మీద, నాలుక కొంచెం లైట్గా, మళ్ళీ మూడోది ఇక్కడ నాభిస్థానం. ఎందుకంటే రాహు గురువు శని వీళ్ళు ముగ్గురు కలిసారంటే రాహు ఆలస్యాన్ని తీసేస్తాడు. గురువు ఏంటిది మనకి కుంకుమ పువ్వు అనేది ఏంటిది బృహస్పతికి సంబంధించింది, పాలు ఏంటిది చంద్రుడు శుక్రుడికి సంబంధించింది. సో చంద్రుడు రాహుని కంట్రోల్ చేస్తాడు. అలాగే చంద్రుడు కర్కాటక రాశిలోనే రాహు గురువు ఉచ్చస్థితిలో ఉంటాడు. కాబట్టి ఇక్కడ వాణి అంటే నాకు పెళ్లి కావాలి అన్నప్పుడు ఆ మాట అనేది మంచిగా అవతల వ్యక్తి అర్థం చేసుకొని నీకు ఆ సాయం చేయాలి. కాబట్టి నాలుక శని ఏంటిది? నాభి అంటే శని. ఈ శని స్థానంలో ఏంటంటే మన పిల్లకి దొరికేది ఏదో మంచి సంబంధం దొరకాలి, వాళ్ళు తొందరగా రెస్పాన్స్ ఇవ్వాలి నాకు అన్నప్పుడు శనిదేవుడు అనుగ్రహం ఉండాలి. ఈ యూట్యూబ్లలో టీవీలలో అంతా కూడా ఏంటంటే శనిదేవుని ఒక విలన్ లాగా, ఒక అమరీష్ పురిలా చేశారు. కానీ ఆయన ఇవ్వటం మొదలు పెడితే ఏ గ్రహం ఇవ్వలేదు. కాబట్టి శనిదేవుణ్ణి పూర్తి మనస్ఫూర్తిగా నమ్మి తండ్రిని ఆయన స్తోత్రం చేసుకున్న, ఆయన మంత్రోచ్చారణం చేసినా చాలా అద్భుతంగా అతి శీఘ్రంగా నీ పిల్లకి పెళ్లి చేస్తాడు. కానీ మనకు చాలామందికి తెలియదు అది. కాబట్టి ఇప్పటి నుంచైనా ఈ కన్యారాశి వారు ఇలా చేయండి. అలాగే నేను ఒక మంచి యూనివర్సల్ రెమెడీ చెప్తా ఒకటి. ఇప్పుడు చాలామందికి ఏంటంటే దీర్ఘకాల వ్యాధులు అనేవి చాలామందికి ఉన్నాయి. ఇది నేను యూనివర్సల్ రెమెడీ, ఇది అందరు చేయొచ్చు. పన్నెండు రాసులు వాళ్ళు, లేదు నాకు ఏ రాసు నాకు తెలియదు గురుగారు అనుకున్న వాళ్ళు ఎవరైనా, నేను ఒక పని అనుకుంటున్నాను గురుగారు, చాలా రోజుల నుంచి నాకు ఒక డ్రీమ్ ప్రాజెక్టు, లేదనుకుంటే ఈ వర్క్ ఒకటి అనుకుంటున్నా ఎన్నో రోజుల నుంచి, కానీ డిలే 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 జరుగుతుంది గురుగారు, అది నాకు ఏది ఆ పని జరగాలి ఖచ్చితంగా, న్యాయబద్ధంగా ఉన్నది, ఏదో చెడుది వాడు నా దగ్గరికి రావాలి, ఈమె నా దగ్గర రావాలి అట్లాంటివి కాదు, అట్లాంటి పిచ్చి పిచ్చి కాదు. న్యాయబద్ధంగా నేను బిజినెస్లో మంచి ఒక టాప్ లెవెల్కి వెళ్ళాలనుకుంటున్నా, కానీ రీచ్ అవ్వట్లేదు. ఈవెన్ నేనే యూట్యూబ్లో చేస్తున్నా, నేను కూడా రీచ్ అవ్వట్లేదు. మరి ఏం చేయాలి గురుగారు అంటే సింపుల్ ఒకటే, వెనస్డే రోజు దగ్గరలో ఎక్కడైనా శివాలయం ఉంటే మనం పూజలు వాడతాంగా, పీటలు పీటలు వాడతాం మనం, చెక్క పీటలు వస్తాయి. అవి మనకి ఏమంటాం, అవి టేక్వే కావాలా నిమ్మ చెట్టు కావాలా మీ బడ్జెట్. నేను అనేది చెక్క అన్న, ఆ చెక్కలో మీరు టేక్ తీసుకుంటారా, నిమ్మ తీసుకుంటారా, మామిడి తీసుకుంటారా, ఏది తీసుకుంటారో మీ చాయిస్, బడ్జెట్ మీరు చూసుకొని తీసుకోండి. బుధవారం రోజు ఎనిమిది నలభై ఐదు నుంచి పది నలభై ఐదు లోపు ఒక నాలుగు పీటలు తీసుకోండి. ఎంత అయితే నాకు తెలిసి అయితే మ్యాక్సిమం ఫైవ్ హండ్రెడ్లోకి వచ్చేస్తాయి ఒక నాలుగు పీటలు. నార్మల్గా తీసుకోండి, పెద్ద బ్రాండెడ్ తీసుకోవాలని ఏం లేదు. నార్మల్ ఏమైనా తీసుకొని ఆ టెంపుల్లో వాళ్ళకి వాడటానికి ఇచ్చేసి చూడు. నీకు ఎప్పటి నుంచి అయినా సరే కానీ పెండింగ్ ఇన్ని రోజుల నుంచి పని పెండింగ్ పడింది గురువుగారు అన్న పని నీకు జరగకపోతే నన్ను అడుగు. ఎందుకంటే ఇవి లాజికల్గా మళ్ళీ నాకు పీటలు ఇస్తే ఏమొస్తాయి గురుగారు అని నువ్వు అడగొచ్చు, నువ్వు అడగొచ్చు, క్వశ్చన్ అడగొచ్చు, అడగండి. ఎందుకంటే మీ ప్రతి క్వశ్చన్కి ప్రతి సమస్యకి నా దగ్గర పరిష్కారం ఉంది. ఆ పరిష్కారం చెప్పినప్పుడు కూడా నేను రీజన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నవగ్రహాలలో ఎప్పుడు కానీ ఈ యూట్యూబ్లలో అంతా కానీ మీకు ఏం చెప్తారంటే, టీవీలలో కానీ నీకు శని అర్ధాష్టమ శని నడుస్తుంది, ఏడున్నర నాట్య శని నడుస్తుంది, లేదంటే శని మహాదశ నడుస్తుంది, అందుకనే ఇబ్బందులు అన్నట్టు. ఎవడు చెప్పిండు, ఏ శాస్త్రం రాసింది ఒకసారి నాకు చూపి, ఏ బుక్లో రాసింది శని అట్లా ఇబ్బంది పెడతాడని? ఎప్పుడు కానీ ఆలస్యానికి కారకుడు శని. ఇబ్బంది పెడతాడు, ఇబ్బంది పెట్టాడు కాదు, ఇబ్బంది పెట్టడని నేను అనట్లా, పెడతాడు. ఎందుకు పెడతాడు? నువ్వు చేసిన కర్మ తప్పైతే కంపల్సరీ నిన్ను ఇబ్బంది పెడతాడు. ఎందుకంటే ఒకరిని ఇబ్బంది పెట్టావు, ఒకరి దగ్గర డబ్బు తీసుకున్నావు, మన డబ్బు ఎగ్గొట్టావు, ఒకరి ప్రాపర్టీ నువ్వు కబ్జా చేసావు, తప్పకుండా ఆయన దశాంతర దశ వచ్చినప్పుడు నీకు నరకం చూపిస్తాడు. అదే నువ్వు నీతిగా ఉన్న వాళ్ళు ఎంతమంది కరోడ్పతులు అయిన వాళ్ళని చూసాను నేను. నీతిగా ఉండే ఆయన ఆయన తత్వాన్ని మనం అర్థం చేసుకొని పేదవాళ్ళకి సేవ చేసుకుంటూ మన దగ్గర వచ్చిన దాంట్లో ఒక పది శాతం వాళ్ళకి దానం చేసుకుంటూ ఫేర్గుండు, మీ పెద్దనాన్నతో ఫేర్గుండు, నీ పనులతో ఫేర్గుండు, శని ఆటోమేటిక్ రిజల్ట్ ఇస్తాడు. అదే నువ్వు శని నీ పనులను కుక్కను చూసినట్టు చూస్తే రేపు నా అర్ధాష్టం శని వచ్చినప్పుడు నిన్ను కూడా కుక్కను అన్నట్టు అంటాడు. కాబట్టి అర్థం చేసుకోవాలి. నవగ్రహాలలో ఎప్పుడు కానీ పని చాలా రోజులు పెండింగ్ పెట్టడానికి కారణమైన గ్రహం ఏంటంటే రాహు. ఎందుకంటే ఎగో అయిపోయిందిరా అయిపోయిందిరా రేపు ఇచ్చేస్తా అడ్వాన్స్ పది లక్షలు అంటాడు, అది వెళ్ళిపోతుంది మళ్ళీ వెనకకి. అరే ఇప్పుడు అయిపోయిందిరా రేపు రేపు మనం బండి ఇచ్చేస్తున్నా నేను బండి అమ్మేస్తాను, మళ్ళీ ఆడ వెనకకి వెళ్ళిపోతుంది. ఇది డిలే డిస్టర్బెన్స్ చేసేది ఏంటంటే రాహు. అందుకనే నవగ్రహాల్లో చెక్క వస్తువుని ఎవరికి ఎవరు రిప్రజెంట్ చేస్తారంటే రాహు. నేను ఎక్కడ ఇమ్మన్నాను మీకు? గుడి అంటే ఏదో గుడి కాదు, శివాలయంలోనే ఇమ్మన్నా. శివాలయంలో ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే ఈశాన్యంలో శివుడు, మన శివయ్య అంటేనే ఈశాన్యలింగం కావచ్చు, అగ్నిలింగం, ఇట్లా అరుణాచలంలో ఎనిమిది లింగాలు ఉన్నాయి కదా. అట్లా ఈశ్వరికి ఈశ్వరుడి యొక్క గుళ్ళోని ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే రాహు కంట్రోల్ అయిపోతాడు, న్యూట్రల్ అయిపోతాడు. అక్కడ నువ్వు శివాలయంలో ఇవ్వ ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే గురువు రవి యొక్క బలం పెరుగుతుంది. గురువు పెరిగినప్పుడు నీ భాగ్యాన్ని మారుస్తాడు కదా, వరే వీడికి ఇన్ని రోజుల నుంచి ఇది పని పెండింగ్ పడ్డది అన్నది ఆటోమేటిక్గా గురువు ఆ పనిని తీసుకొస్తాడు. రవి ఏం చేస్తాడు, ఏ వ్యక్తితోటైతే ఆ పని జరుగుతుందో ఆ వ్యక్తిని పరిచయం చేపిస్తాడు. అరే పలానా ఇక్కడ నాకు ల్యాండ్ లిటిగేషన్ ఉంది సార్ అన్నప్పుడు ఒక పెద్ద మనిషి ఎంటర్ అయిపోయి చల్ ఖతం చేయరు ఇది అన్నట్టు, అట్లా ఆ రవి గురువు ఇద్దరు యాక్టివేట్ అయినప్పుడు పాజిటివ్ రిజల్ట్ ఇస్తాడు, రాహు న్యూట్రల్ అయిపోతాడు. దీంట్లో ఇంత లాజిక్ ఉంది. ఏదో పిచ్చిగా మనం ఏదో ఇక్కడ ఇచ్చేయి, అగ్నేష్ అమిత్రాజ్ ఏ రోజు కూడా మీకు అలా చెప్పడు. చెప్పాను అంటే తప్పకుండా అది దానికి ఉన్న సైంటిఫిక్ రీజను, ఆ యొక్క వస్తువు ఏ గ్రహాన్ని రిప్రజెంట్ చేస్తుందో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీరు దానం ఇచ్చినప్పుడు మీకు క్లారిటీ ఉంటుంది. ఓహో నాకు రాహు న్యూట్రల్ అయ్యాడు, నా గురువు రవి బలం పెరిగింది, సో ఆటోమేటిక్ నా వర్క్ అవుతుంది అని నీకు పాజిటివ్ థాట్ స్టార్ట్ అవుతుంది. ఆ థాట్లో ఉండు, ఖచ్చితంగా ఈ పని అవుతుందని హండ్రెడ్ పర్సెంట్ నీకు రాహు బెస్ట్ రిజల్ట్స్ ఇస్తాడు. కాబట్టి ఇది యూనివర్సల్ రెమెడీ. ద్వాదశ రాశులు ఎవరైనా చేసుకోవచ్చు. మీకు రాశి తెలియకపోయినా పెండింగ్ పడుతుంది వర్క్ అన్నప్పుడు ఈ పని చేసి చూడండి, డెఫినెట్లీ మంచి రిజల్ట్స్ అనేవి మీకు కనపడతాయి. కాబట్టి కన్యారాశి వారు ఈ యొక్క చిన్న జాగ్రత్తలు డిసెంబర్లో తీసుకోవాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.